అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు నోటికి కారంగా, కమ్మగా, పుల్లగా ఉండే గోంగూరతో రోటి పచ్చడిని రెడీ చేసుకుందామండి. గోంగూర రెండు రకాలు ఉంటుందండి. ఈరోజు మనం పుల్ల గోంగూరతోని ఇలా రోటి పచ్చడిని రెడీ చేసుకుందాం. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగ పుల్లటి గోంగూరతో ఒక్కసారి పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. నేను మూడు కట్టలు గోంగూరను తీసుకున్నానండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులో కట్ చేసుకున్న నాలుగు వెల్లుల్లి రెమ్మలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకుని వేయించుకోవాలి. ఈ పచ్చడిని మనం ఎండుమిర్చితో చేసుకుంటున్నామండి. పుల్లటి గోంగూర ఎండుమిర్చితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తీసుకున్న మూడు కట్టల గోంగూరకి పదహారు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నానండి. గోంగూర పులుపుకి కారం ఎక్కువ పడుతుందండి. ఎండుమిర్చి ఎక్కువగా లేకపోతే పచ్చడి టేస్ట్ బాగోదు. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మనం క్లీన్ చేసుకున్న గోంగూరను కూడా వేసుకుని వేయించుకోవాలి. గోంగూర వేసినప్పుడు ఎక్కువగా అనిపిస్తుందండి, కానీ అది ఒక్క నిమిషంలోనే పూర్తిగా మగ్గిపోతుంది. గోంగూర పూర్తిగా మగ్గేంత వరకు కలుపుతూ బాగా వేయించుకోవాలి. గోంగూర ఇలా మగ్గిన వెంటనే వేగినట్టు కాదండి, అది ప్యాన్ కదుక్కుంటూ ఉంటుంది. అప్పటి వరకు దీన్ని వేయించుకోవాలి. ఈరోజు పచ్చడిని మనం రోటీలో రెడీ చేసుకుందామండి. ముందుగా మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న నువ్వులను వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. నువ్వులు కొద్దిగా నలిగిన తర్వాత ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకుని కొంచెం బరగ్గా పొడి చేసుకోవాలి. ఎండుమిర్చిని దంచుకునేటప్పుడే ఇందులో కళ్ళుప్పును కూడా వేసుకుని దంచుకోవాలి. గోంగూర పచ్చడిలో సాల్ట్ కన్నా కళ్ళుప్పు టేస్టే బాగుంటుందండి. ఇలా ఉప్పు కళ్ళు వేసి దంచుకోవడం వలన ఎండుమిరగాయ తొందరగా నలుగుతుందండి. వేయించుకున్న అన్నీ మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్న పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి ఇలా కొంచెం బరగ్గా నలిగిన తర్వాత ఇందులో మనం మగ్గించుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. గోంగూర ఆల్రెడీ మగ్గిపోయింది కదండి, దీన్ని ఎక్కువసేపు దంచవలసిన అవసరం లేదు. దంచుకున్న ఎండుమిరగాయలతో కలిసేలాగా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు దంచుకుంటే సరిపోతుంది. పుల్ల గోంగూర పచ్చడిలో రెండు స్పూన్ల నువ్వులు వేసుకోవడం వల్ల ఈ పచ్చడి చాలా కమ్మగా అనిపిస్తుందండి.
ఈ పచ్చట్లో ఉల్లిపాయ వేసిన శీతాకాలం కాబట్టి రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. నోటికి కారంగా, కమ్మగా, పుల్లగా తినాలని అనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చడిని ఈ విధంగా దంచుకుంటే సరిపోతుందండి. రోట్లోంచి పచ్చడి తీసిన తర్వాత రెండు ఉల్లిపాయలను పొట్టు వలుసుకుని ఇలా కచ్చాపచ్చగా దంచుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. పచ్చడి తినేటప్పుడు ఈ ఉల్లిపాయ మన పంటికి తగిలితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంతేనండి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా ఉల్లిపాయ నలగొట్టుకుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.